సుగాలిమెట్ట గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మా శుభాభివందనాలండి. మరి కర్నూలు జిల్లా నుండి ఈ సుగాలిమెట్ట గ్రామానికి రావడం కారణం ఏంటంటే, మరి ఈ భూమి మీద రక్షణలో అనేకమైన రక్షణ ఉంది. మనిషికి ఏదైనా మరి ఆపత్కాలం వస్తే మరి మనం ఎక్కడ పోయి ఆశ్రయిస్తాం? పోలీస్ స్టేషన్లో రక్షణ, భటుల దగ్గర రక్షణ కార్యాలయం దగ్గర పోయి ఆశ్రయిస్తాం. అది న్యాయమో అన్యాయమో కానీ ఏదో ఒకటి అక్కడ పోతే మనకు కొంతవరకు అరుదు దొరుకుతుందని మరి అక్కడ వెళ్తాం. కానీ ప్రియులారా, ఈ శరీరానికి కావాల్సిన రక్షణ ఒక భార్యకు ఒక భర్త రక్షణ ఇవ్వగలడు, ఒక తల్లిదండ్రులు ఒక పిల్లలకు రక్షణ ఇవ్వగలరు. మరి ఆ విధంగానే చూస్తే ఈ భూమి మీద మానవులు మరి ఏ రకంగా అయినా రక్షణ తీసుకోవడానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. ఓ ప్రియులారా, సోదరి సోదరులారా, కానీ మన ఆత్మకు రక్షణ ఇచ్చేవాళ్ళు ఇంతవరకు ఈ భూమి మీద ఎవరూ లేరండి. కానీ ఒక మాట మీరు ఆలోచించినట్లయితే ఈ సాయంకాలం వేళ మీ మధ్యలో మేము వచ్చిన ఈ భూమి మీద 60-70 సంవత్సరాలు జీవించే మనిషి ఏనాడు కూడా మరి ఇక్కడనే ఉండిపోడు. ఒకరోజు, మీరు అరసొద్దు పిల్లలు, ఒకరోజు మనం ఇది విడిచిపెట్టి వెళ్ళాలి, ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళాలి. మనకు ఇండ్లు ఉన్నా, భూములున్నా, ఆస్తులున్నా, ఐశ్వర్యాలున్నా, మరి వెండి బంగారాలు ఉన్నా, ఏది ఉన్నా సరే మనం విడిచిపెట్టి వెళ్ళిపోయే వారముగా ఉన్నాం. అటువంటి స్థితిలో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు, ఈ సృష్టిని ఇచ్చిన దేవుడు మనకు సెలవిస్తున్నాడు, ఓ మానవుడా, ఓ కారణ జన్ముడా, నీవు ఈ భూమి మీద వట్టివాడవు, మట్టివాడవు, మరి ఒకరోజు అన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిన వాడవని దేవుడు సెలవిస్తున్నాడు. నేను ఇచ్చిన ఈ సృష్టిలో నీవు అనుభవిస్తున్నావు ఈ 60-70 సంవత్సరాలు. తర్వాత నీవు మట్టి మట్టిగా చెప్పుకొని మరలా తిరిగి మరలా నువ్వు మరి పరలోక రాజ్యం చేరుకోవాలంటే మరి నువ్వు ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తును మరి నమ్మాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు దేవుడు పరలోకం నుండి యేసుక్రీస్తుకు ప్రభుకు పంపించాడంటే, మానవుడు సులభంగా పాపాలు చేశాడు. కంటి ద్వారా కానివ్వండి, నోటి ద్వారా కానివ్వండి, హృదయం ద్వారా కానివ్వండి, అంతరంగం ద్వారా కానివ్వండి, ఏదో ఒక రూపకంగా మానవుడు చేసిన ప్రతి పాపము మరి మానవుడు తీర్చుకోలేడు. కానీ ఆ పాపానికి ప్రక్షాళన జరగాలి ఈ భూమి మీద. ఆ పరిశుద్ధమైన ఒకటి రక్తం చిందించబడాలి, ఆ అమూల్యమైన రక్తం చిందించబడాలి. మానవుల్లో ఎవరి దగ్గర కూడా అమూల్యమైన రక్తం లేదు. కెమెరాలు బూట అడ్డుపడతాయి. ఎవరిది కూడా లేదు. కానీ మరి కాకపోతే సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించినట్లయితే మనము మరి అమూల్యమైన రక్తం చిందించడానికి పరలోకం నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చాడు. మానవులందరి కొరకు పాప శాపములు పోగొట్టడానికి మరి జీవితంలో ఆయన అనేకులకు మరి పంపించడానికి, భూమి మీదకి పరలోకం రాజ్యం పంపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. కానీ సోదరి సోదరులారా, మరి ప్రభు సెలవిస్తున్నాడు. ఆ ప్రభు దగ్గర వెళ్ళాలంటే పాపులైన మనిషి మరి జీవిత కాలము ఎలా ఉందంటే మరి అతని పాపము పోగొట్టుకోలేకుండా ఉన్నాడు. అటువంటి పాపం పోగొట్టుకోవాలంటే మరి ఒక పరిశుద్ధుడు రావాలి, ఒక నీతిమంతుడు రావాలి. ఒక నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదికి వచ్చాడు. 2023 సంవత్సరాల క్రితం భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వచ్చి సకల మానవాళి పాపములు హరించడానికి, మానవుడు చేసిన ప్రతి తప్పిదానికి యేసుక్రీస్తు ప్రభు మూల్యం చెల్లించాడు. ఆయన పాపుల కొరకు నేను పిలువచ్చితిని, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. మరి సోదరి సోదరులారా, మరి మనం ఆలోచించినట్లయితే ఒకసారి మరి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు, మరి రక్తం కార్చాడు. ఆయన మరణించి తిరిగి ఈ భూమి మీదకి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు, మొదటివాడు, అల్ఫా ఓమేగా, ఆదియు అంతమై ఉన్న గొప్ప దేవుడుగా మనకు మరి పరిశుద్ధ గ్రంథం లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈ సాయంకాలం వేళ మీకు ఈ మంచి శుభవర్తమానం ఏదనగా, యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది, యేసుక్రీస్తు నందు మరి పరలోక రాజ్యం ఉంది. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించుమని నీ హృదయపూర్వకంగా ప్రభును ఆహ్వానిస్తే ప్రభువు మరి నీ పాపములు క్షమించమని పరలోక రాజ్యానికి మరి ఆయన మరి వారసుడుగా నీకు చేయడానికి భూమి మీదకి వచ్చాడు. మరి ఈ భూమి మీద మనం ఎన్నాళ్ళు జీవించినా ఒకరోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి సుమా. ఆలోచించండి సోదరి సోదరులారా. ప్రభు మరి గొప్పవాడు కనుక మన కొరకు ఆయన ప్రాణం పెట్టి మన కొరకు ఆయన తిరిగి లేచాడు కనుక యేసయ్యలో నిత్య జీవం ఉంది, యేసుక్రీస్తులో నిత్యత్వం ఉంది. ప్రభువా, పాపినైన నన్ను క్షమించుమని అడిగితే చాలు. మరి ఎంత ఘోర పాపికైనా, అక్కగారు ఇదో, ఎంత ఘోర పాపి తీసుకున్నాం, ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మరి అందుకే అప్పుడు మేమేం చేయాలని మీరు సెలవిస్తున్నారా? నీ నోటితో యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొని మృతులలో నుండి ఆయన లేచినాడని నీ హృదయమందు విశ్వసిస్తే ఆయన నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ఇది రక్షణ కార్యం, ఇది రక్షణ శుభవార్త. మనం ఈ భూమి మీద ఉండే మనుషులకు మరి అంతంత మాత్రమే రక్షణ దొరకవచ్చు. ఒకవేళ పాపం వల్ల వచ్చే జీతము మరణం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. ఆ పాతాళం తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు, ప్రభువా, పాపినైన నన్ను క్షమించుమని మీరు హృదయపూర్వకంగా ఆయన వైపు చూస్తే మీకు రక్షణ దొరుకుతుంది. ఓ సోదరి సోదరులారా, మరి తాండా నివాసులు, సుగాలిమెట్ట మరి ఆ నివాసులకు మరి ఈ చక్కని శుభవర్తమానం, మరి కర్నూలు జిల్లా నుండి 70 కిలోమీటర్లు మీ గ్రామానికి వచ్చి ఈ సువార్తను ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఈ సువార్త విన్న మీరు మరి ప్రభు ఉన్నాడని, మన కొరకు ప్రాణం పెట్టాడని, శిలువలో మరణించి తిరిగి లేచాడని, యేసుక్రీస్తు ప్రభునందే నిత్య జీవం ఉందని మీరు నమ్మితే రక్షణ ఉంది. నమ్మని వారికి శిక్ష విధించబడునని సెలవిస్తుంది. మరి అలాగే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది. అందరూ అంతటా మారు మనసు, పాప క్షమాపణ కలిగితే నిత్య జీవంలో వెళ్ళిపోతారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మరి మేము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయువారమై ఉన్నాం. మీ కొరకు.